పోస్ట్ మ్యాన్ వచ్చి ఉత్తరం ఇచ్చాడు. ఉత్తరం ఇస్తే పెద్దావిడ బియ్యం ఏరుకుంటుంది, బియ్యం రాళ్ళు ఏరుకుంటుంది. ముసలాయన వెళ్ళి కళ్ళజోడు సరి చేసుకుంటా, ఎవరికండి అంటే మీ పేరేనండి ఉత్తరం తెచ్చాడు. ఎక్కడి నుంచండి అంటే కోడల పిల్ల రాసినట్టుందో అన్నాడు. ఆహా అమ్మగారా, ఏం తగలబెట్టిందో చదువు అంది. ఓపెన్ చేశాడు. మహారాజశ్రీ తల్లిదండ్రులు అని ఏమీ ఆయన పట్టించుకోవాల. అక్కడ కూడా మెయిన్ మ్యాటర్ మీదకి వెళ్ళిపోయింది దృష్టి. మహారాజశ్రీ అని పెట్టి పెద్దలైన మీకు నా నమస్కారాలు, నీకు కోటి నమస్కారాలమ్మా. ఇక్కడ రన్నింగ్ కామెంటరీ స్టార్ట్ అయింది. ఆయన లెటర్ చదువుతున్నాడు. ఎవరు? ముసలాయన. ఇక ఇక్కడ ముసలమ్మ ఆయన తీసేటప్పుడే కోడలు అనుకుంటాను, ఆ కళ్ళజోడు భూతద్దాల కళ్ళజోడు, కోడలు అన్నాడు కదా, ఇక కోడలు లెటర్. ఇక ఏ మాట చదివినా రన్నింగ్ కామెంటరీ ఆపోజిట్ మాట్లాడుతుంది అత్తగారు. ఇక్కడ నా పరిస్థితి ఏమీ బాగోలేదు, మా పరిస్థితి ఎప్పుడో పాడైపోయిందిలే అమ్మ, నిన్ను చేసుకున్న నాటి నుంచి అయిపోయిందిలే. ఈయన నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాడు. అమ్మో అమ్మో ఎన్ని అబద్ధాలు, నా బిడ్డతో ఆడుకుంటున్నావమ్మా నువ్వు, ఆయన నిన్ను ఆడుకోవటం ఏంది, నిన్ను ఇబ్బంది పెట్టడం ఏంటి? ఆ మధ్య నేను ఆత్మహత్య ప్రయత్నం కూడా చేశాను, చావకపోయావు, పీడ వదిలిపోయేది. అబ్బా ఉండవే, చదవండి, నేనేం చేశాను బియ్యం ఎరుకుంటుంటే. ఈ మధ్యకాలంలో తాగి కూడా వస్తున్నాడు. ఆహా ఆ పుణ్యం కూడా కట్టుకున్నా, ఎప్పుడో చేయాల్సింది నా బిడ్డ, అది దాగన్నా సుఖపడతాడు పోనీలే. ఇలాగైతే నేను ఇక బ్రతకటం కష్టమే, తొందరగా చేయమ్మా పని. ఏమిటే నువ్వు చదవండి, నేను మిమ్మల్ని ఏమన్నాను? పిల్లలు కూడా 2 రోజులు ఆహారం లేక మొన్న ఇబ్బంది పడ్డారు, వాళ్ళు కూడా దరిద్రులే నీ కడుపును పుట్టినందుకు. ఇట్లానే కొనసాగితే ఇక నేను మీకు కంటికి కనబడను, ఇట్లు మీ అమ్మాయి కమల అని రాసింది. ఏమిటి? ఏమోయ్ ఇది మన అమ్మాయి కమల రాసిందే. అమ్మో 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 నా తల్లి నా తల్లి. నీకు అప్పుడు చాట ఆడపడేసి లేచింది. వాడి చేతులు తిరగా, వాడి కాళ్ళు తిరగా, వాడి కాష్టం కాల, వాడి దిన్నం చేయ, వాడి దివసం చేయని మొదలుపెట్టి.
కోడలంటేనేమో శాపనార్థాలు పెట్టి సస్తానంటే తొందరగా చేయమ్మా పని అంటివి. చివరి ఆఖరికి వచ్చి ఇదంతా కోడలు కాదు కూతురు అనేసరికి ఇక దినాలు తద్దినాలు శారద ఎవరికి? అల్లుడికి. నా బిడ్డను వాడి, నా బంగారు తల్లిని వాడి చేతుల్లో పెట్టిన వాడి చేతులు ఎర్రగా ఆహా అని ఇక శాపనార్థాలకు లేదు. ఏమి న్యాయం ఇది? కోడలకు ఒక న్యాయం, కూతురుకు ఒక న్యాయం, అల్లుడికి ఒక న్యాయం, కొడుకు ఒక న్యాయం. కొడుకంట బాధలు మర్చిపోవడానికి తాగినా పర్వాలేదు అయ్యా, అల్లుడు అనేసరికి వాడి దిన్నం చేయ తాగుతున్నాడు సచ్చినోడు. ఏమండి ఉండదా ఇట్లాంటి వాళ్ళు ఉండరా? మనలో మన మాట యథార్థం మాట్లాడుకుందాం, ఉండరా? ఖచ్చితంగా ఉంటారండి. అందుకే చెప్తున్నాడు, ముఖ్యంగా దేవుని పిల్లలంగా ఉన్న మన విషయంలో చాలా సీరియస్గా తీసుకుంటాడు. అసలు నీ మనస్తత్వాన్ని ఎక్స్రే చేయటమే ఇక్కడ నీ జీవితంలో ఆయన చేసే పని. నీ వ్యక్తిత్వాన్ని నిర్మించటమే ఆయన ఇక్కడ నీకు చేస్తున్న పని. నీలో ఉన్నటువంటి అవలక్షణాలన్నిటినీ తొలగించి సద్లక్షణాల మూటగా నిన్ను తయారు చేసి తీసుకోవటమే ఆయన పెట్టుకున్న లక్ష్యం. కాబట్టి మన సమస్త ప్రవర్తనలోనూ న్యాయము తప్పిపోకుండా ఉండునట్లు జాగ్రత్తగా చూసుకోవాలి తమ్ముడా. అర్థమైందా? నువ్వు వర్క్ చేసే దగ్గర సైతం అన్యాయార్జన మంచిది కాదు. కొంతమందికి అవతలోడు బకరాగా దొరికాడు అనుకో, పాపం వాడి మెతకను బట్టి ఎంత చిక్కితే అంత వైనం చేస్తారు బకరాలనే. కొంతమంది ఉంటారు ముదుర్లు, వాళ్ళకి వాళ్ళ దగ్గర లాగటానికి వాడు చిక్కడు, చిక్కనోడి దగ్గరేమో జాగ్రత్తగా వ్యవహరిస్తారు, వాడికి అన్ని న్యాయంగా చేస్తారు, లేకపోతే వాడు ఊరుకోడు కదా. పాపం అమాయకుడు ఎవడైనా అమాయకంగా వచ్చి చిక్కాడు అనుకో, వాడిని భయంకరంగా దోచుకొని వదిలేస్తారు. ఏంటి పాపం వాడు అమాయకుడు కదా, వాడిని అంతసేపు మోసం చేయడం, అరే మనకు దొరికేది వాళ్ళేరా, అవకాశం ఎక్కడుంటే అక్కడ వైనం చేసుకోవాలి మనం. అన్యాయం. అవసరమైతే నువ్వు వేసుకునే రేట్ ఏదో, నువ్వు చేసే పని ఏదో, పద్ధతి ఏదో, ఇద్దరికి ఒకే విధంగా నువ్వు వ్యవహరించాలి. కానీ అమాయకంగా దొరికిన వాడి దగ్గర అవకాశం ఉన్నంత వరకు అన్యాయంగా దోచుకోవటం న్యాయము తప్పి చేసే పని. ప్రతి స్టెప్లోనో ప్రతి క్రియలోనో, ఇక నేను ఇక నీకు ప్రతిదీ కూడా తీసి ఆడ చెప్పేది, కానీ అన్ని సంగతులు టైం ఎక్కడ అయిపోయింది అందరి చరిత్రలు తీసి చెప్పాలంటే. కష్టపడి భర్త నిన్ను పోషిస్తూ పెంచి పోషిస్తూ నీకు వస్త్రం ఆహారం సమస్తము ఇచ్చి నిన్ను చంటి పాపలాగా చూసుకునే భర్తను నయవంచన చేసి పరపురుషునితో సంబంధం ఏర్పరచుకునుట అన్యాయము, నయవంచన, దాన్ని ఖచ్చితంగా శిక్ష పొందుతావు. నీ భార్య ఉత్తమురాలై ఉండి నీకు అన్ని సంగతులు న్యాయంగా నెరవేరుస్తూ నీ బాధ్యతలన్నీ సరిగా పాటిస్తూ ఏ ధర్మము కూడా నీకు తక్కువ చేయకుండా నిన్ను ప్రేమించి అన్ని విషయాల్లో నీకు విధేయురాలై ఉంటే ఆమెను అన్యాయము చేసి మరొక అడుగు వేయుట న్యాయము తప్పిన ప్రవర్తన. దాన్ని బట్టి దేవుడు న్యాయ విచారణలో తీసుకొస్తాడు. అందుకే చెప్పాడు, జాగ్రత్త. ముఖ్యమైన మూడు వదిలేశారు మీరు. మొట్టమొదటిది న్యాయ ప్రవర్తన. న్యాయము తప్పితే నేను ఊరుకోను, ఎందుకంటే నేను న్యాయము తప్పని వాడు. నీతి న్యాయములే నా సింహాసనానికి ఆధారములు. కాబట్టి దేవుని పిల్లలంగా ఆ న్యాయ ప్రవర్తన విషయంలో నేను చెప్తున్నా, కూతురు కంటే కూడా కోడల్ని ఎక్కువ ప్రేమించాలి. ఎందుకంటే కూతురు అత్తగారింటికి వెళ్ళిపోతుంది, కోడలు నీతోనే ఉంటుంది. ప్రేమను పెట్టుబడిగా పెట్టు, ప్రేమ అనే పంటను కోస్తావు. పాపం క్రొత్తగా వచ్చినప్పుడు ఏం సాగిస్తారో కొంతమంది, సోది మోకాలకు తెలియదు. సాగించే వాళ్ళ గవర్నమెంట్ దిగిపోయే గవర్నమెంట్ అని, కోడలిది నెక్స్ట్ సింహాసనం ఎక్కే గవర్నమెంట్ అని తెలియదు. ఏమండి, ప్లేట్లతో పళ్ళాలతో తన్నులు తినే పరిస్థితులు వస్తాయని ఊహించరు, ఓవర్ యాక్షన్ చేస్తారు. కొంతమంది ముసలోళ్ళు అండి, ముసలోళ్ళకి చెప్తున్నా జాగ్రత్త. ఏదో పాప అందుబాటులోకి వచ్చిందని కోడల్ని ఏం సాగిస్తారో సాగిస్తారు, మొత్తం అంతరంగంలో పెట్టుకుంటుంది. వాళ్ళ అమ్మ చేసినవన్నీ మర్చిపోయింది కోడలు, అత్త చేసిన ప్రతిదీ గుండెల్లో భద్రంగా దాచిపెట్టుకుంటుంది. పగ తీర్చుకోవాలి కదా. ఏమండి అత్తగారులు, ముఖం పచ్చడి హోతా హై, జాగ్రత్త పడండి. ఎక్కడికి బావు నువ్వు, ఆటోమేటిక్గా కొద్ది రోజుల తర్వాత బీపీ పెరిగిద్ది, షుగర్ పెరిగిద్ది, మొత్తం పెరిగిపోతాయి. నడుస్తా నడుస్తానే ఎడబడతావో తెలియదు. తీసుకొచ్చి ఆ మంచం మీద బొబ్బ పెడతారు. ఆ వచ్చి జనాలు అందరూ చుట్టుముట్టు చూస్తూ ఉంటే అయింది దీని పని అయింది, బాగా అయింది అని మనసు అనుకొని, అత్తమ్మ ఏమైంది అత్తమ్మ ఏమైంది అత్తమ్మ షో చేసింది కాసేపు. ఇక 2-3 రోజులు ఫుల్ యాక్షన్ యాక్షన్ అని స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఇక 4వ రోజు నుంచి ఇక ఉంటుంది మామూలు ఊరేగా నువ్వు మిడిమేళంగా ఏంది కేకలే నోరు సంపుతా, ఇక చెయ్యి లేవదు కాలు లేవా వే వే అంటే కాలు చేయి పని చేయకపోయినా దున్న తిన్నట్టు తింటున్న రోజు 3 సార్లు. ఏం మాయరోగం అరుస్తాయింది? భర్త ఉన్నప్పుడేమో ఎట్లా చూసుకుంటున్నాను అడగండి, మా అమ్మను కూడా చూసుకోవాలని నేను అట్లా ఒట్టిదే చిత్రవద. ఇదంతా ఎందుకు? ప్రతీకారం, ఛాన్స్ దొరికింది. అందుకే చెప్తున్నా, ఏదో నాకు అవకాశం ఉందిలే అని ఓవర్ యాక్షన్ చేస్తున్నా, ఇప్పుడు ఏదో కాస్త హుషారు ఉందని. ఎన్ని రోజులు ఉంటుంది? ఉండదు. అందుకే అందరూ జాగ్రత్త పడండి. మగవాడైనా స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సరే నలుగురిలో మంచితనం సంపాదించాలంటారు కదా, నలుగురిని సంపాదించుకోవాలంటారు. ఎందుకు నలుగురే? ఐదుగురిని సంపాదించుకోనొచ్చుగా, 10 మందిని సంపాదించుకోను. ఎందుకంటే చచ్చేనాడు మోసుకెళ్ళేది నలుగురే కాబట్టి. అర్థమైందా? నలుగురిని సంపాదించు. నలుగురిలో నవ్వుల పాలు, నలుగురిలో అవమానం అయిపోయింది. నలుగురు నలుగురు అంటారు. ఎందుకు నలుగురే?
ఇది కారణం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరికీ భౌతిక జీవితంలో క్షేమం, రేపు న్యాయపీఠం దగ్గర కూడా మనకు క్షేమం. ఏది ఏ ప్రవర్తన కలిగి ఉంటే అది. కాబట్టి మనమందరం కూడా భూమి మీద ఉన్నంత వరకు మన ద్వారా ఎవరికి జరగాల్సిన న్యాయం వారికి జరగాలి. అన్ని ఆచితూచి అడుగులేయాలి. నేనైతే నిర్ణయించుకున్నా, నా ఫ్యామిలీ బాధ్యత నేను వహించాలి, సంఘ బాధ్యత నేను వహించాలి. నాకు అవకాశం ఉన్నంత వరకు సంఘంలో ఉన్న ప్రతి బిడ్డకు న్యాయం చేయాలి. నన్ను సృష్టించిన సృష్టికర్తకు న్యాయం చేయాలి. ఏం ఆశించి మా అమ్మ కడుపులో నన్ను వేశాడో, ఏడుగురిని కన్న తర్వాత ఇంకొద్దనుకున్నా ఆయన బలవంతం పెట్టి నన్ను భూమి మీదకి రప్పించాడు. అసలు మా అమ్మ ప్రణాళికలో నేను లేను, మయ్య ప్రణాళికలో నేను లేను. వాళ్ళ ఆలోచన ఏంటంటే అప్పటికి ఏడుగురు సంతానం కనడం జరిగింది, వాళ్ళు అంతటితో ముగింపు చేసేద్దామని ఆపరేషన్కి సిద్ధపడితే పెద్దవాళ్ళ ద్వారా వాళ్ళతో మాట్లాడి నేను పుట్టేటట్టు చేశాడు దేవుడు. ఆయన చేయకపోతే నేను రాను. చిన్ననాటి నుంచి ఎన్నో మరణాపాయములు ఎదుర్కొన్నాను, కానీ ఎన్నోసార్లు చావవలసిన నన్ను చావకుండా కాపాడు ఆయన కృపతో బ్రతికించుకుంటూ వచ్చాడు. ఏం ఆశించో, ఏం పొందుదామనో నా నుండి మొత్తం ఏదో అనుకోకపోతే నన్ను ఇట్లా చేస్తాడా, నన్ను అసలు సృష్టిస్తాడా, ఇన్ని ఆ మరణాపాయాల్లోంచి నన్ను కాపాడతాడా, నోనో ఏదో ఆశించాడు నా నుంచి అని వెతుక్కున్నా. ఏం ఆశించాడో ఆయన, నేను అది నెరవేర్చాలి, అది న్యాయం. నా నుండి ఆయన ఆశించింది జరగకపోతే అది అన్యాయం. కాబట్టి నేను న్యాయంగా ప్రవర్తించాలంటే ముందు ఫస్ట్ సృష్టికర్తకు నేను చేయాల్సిన న్యాయం చేయాలి. తర్వాత నా బాధ్యత, నా కుటుంబం, నా సమాజం, దేవుడు నాకు ఇచ్చిన పరిచర్య. ఇప్పుడు నేను అన్ని విషయాల్లో అదే ఆలోచించుకుంటున్నాను. అక్కడక్కడ ఎక్కడన్నా న్యాయం తప్పుతానేమో అనే భయంతో అడుగులేస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఈ పాఠాన్ని మొదటిగా నేర్చుకోండి. మొట్టమొదటిది ఏంటి? న్యాయం. మన యేసయ్య న్యాయవంతుడా కాదా? ఎంత న్యాయమో! అసలు అన్యాయం చేసేటువంటి వ్యక్తులు దేవుని రాజ్యానికే రారని చెప్పాడు. మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయము 9వ వచనం అండర్లైన్ చేయి, స్టార్టింగ్లోనే ఉంది చూడు.
అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరరని మీకు తెలియదా?
చాలు, అంతవరకు రౌండ్ చేసి పడేసాయి. ఆ న్యాయం ఏముంది అనుకుంటారు కొంతమంది. అన్యాయ ప్రవర్తన అసలు దేవుని రాజ్యానికే మనల్ని దూరం చేస్తుంది. ఒకవేళ ఇప్పటి వరకు మన వల్ల అన్యాయం జరిగితే ఈరోజు మారు మనసు పొంది దేవుని క్షమాపణ వేడుకుందాం. ఇది మొదలుకొని నేను న్యాయ ప్రవర్తన కనపరుస్తాను ప్రభువా. నా కుటుంబంలో కొంతమందికి నేను అన్యాయం చేశాను, నా కుటుంబంలో కొంతమందికి నేను అన్యాయం చేశాను. నా సమాజంలో కొంతమందికి నా ద్వారా జరగవలసిన న్యాయం జరిగించలేకపోయాను. నా సమాజంలో ఆపదలో ఉన్న వాళ్ళను కొంతమంది నేను ఆదుకోలేకపోయాను. నా స్వార్థం కోసం నేను బ్రతికాను. నా సృష్టికర్తవైన నీవు నా నుండి ఏం ఆశించి ఈ భూమి మీదకి నన్ను పంపించావో, ఇంతకాలం కాపాడావో, ఆ ముఖ్య సంగతి విస్మరించి నేను నీ ఎదుట అన్యాయము చేసి తిని, నీకు అన్యాయం చేసి తిని, ప్రభువా నన్ను క్షమించు అని దేవుని ప్రాధేయపడి ప్రార్థించి దిద్దుబాటు చేసుకోవాలి. ఇప్పుడు ఒక తృప్తి ఉంది నాకు ప్రియులారా, దేవుని కృపను బట్టి నేను అదే వెతుక్కుంటా. రాత్రి పడకకు వెళ్ళేటప్పుడు, పడక మీద పండుకున్నప్పుడు నేను మౌనంగా ఆలోచించేది ఏంటో తెలుసా? ఈ వేళ నేను దేవుని కొరకు న్యాయంగా ప్రవర్తించానా? నా వల్ల ఎక్కడన్నా అన్యాయం జరిగిందా? నేను చేయాల్సిన వాళ్ళందరికీ న్యాయం అన్నిట్లో కనపరిచానా లేదా అని వెతుక్కొని ఆలోచించుకుంటూ, ఒకవేళ ఏదన్నా అన్యాయ ప్రవర్తన కనపడితే మోకాళ్ళుని, ప్రభా ఈ విషయములో ఈ ప్రవర్తన యుక్తము కాదు, దయచేసి నన్ను క్షమించు, మరొక పర్యాయం అలా ప్రవర్తించకుండా జాగ్రత్త తీసుకుంటాను, నాకు శక్తినివ్వని ప్రార్థన చేసుకొని పడుకుంటా. నా ఆలోచనలు ఖచ్చితంగా ఉంటాయి. ఒక సంఘం ఒకే చోట అందరూ గ్యాదర్ అయితే ఎంత హడావిడి ఉంటుందండి. కానీ చూడటానికి గుంపు సమూహం పెద్దగా చెప్పుకోవటానికి బిల్డప్ కోసం ఉంటుంది, కానీ వాళ్ళకి న్యాయం జరగదని నాకు తెలుసు. ఎట్లా తెలుసా? ఈ స్టార్టింగ్లో ఉండే వాళ్ళకి, అందుబాటులోకి వచ్చే వాళ్ళకి కొద్ది గొప్ప నా ముఖాలు పరిచయం అవుతాయి, నాకు వాళ్ళ ముఖాలు పరిచయం అవుతాయి. కానీ ఎక్కడో చివర కూర్చున్న వ్యక్తికి నా ముఖం ఎట్లా పరిచయం అయిద్దండి? మరి కాపర్ అనేవాడు ప్రతి గొర్రెను అబ్జర్వ్ చేయాలి. అప్పుడే తన గొర్రె ఏమైపోతుంది, పాడైపోతుందా, బలహీనపడిందా, వేరే జంతువుల చేతికి చిక్కి ప్రాణాలు కోల్పోయే పరిస్థితుల్లో ఉందా, ఎలా ఉంది అనేది నేను గుర్తుపట్టి గొర్రెను కాపాడగలుగుతాను. అసలు గొర్రెలేవో తన గొర్రెలు తనకే తెలియనప్పుడు ఇక అదేం కాపరిత్వం, ఆ గొర్రెలకు భద్రత ఎక్కడా? అవునా? అందుకే ఒక సంఘాన్ని అనేక సంఘాలుగా మార్పు చెందించినప్పుడు అక్కడున్న బిడ్డలందరికీ ఒక దైవజనుడు ఉంటే అక్కడ న్యాయం జరిగిద్ది. ఏ ఊరికి ఆ ఊరు, ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం. నేను వెళ్ళి వాళ్ళని పరామర్శించలేను. అందరికీ ఇన్ని వేల మందికి నేను ఒక్కడిని ఆన్సర్ చేయలేను కనుక అనేక మందిని ఎక్కడోళ్ళని అక్కడే, ఎక్కడోళ్ళని అక్కడే, ఎక్కడోళ్ళని అక్కడే దూర ప్రాంత బ్యాచ్ మొత్తాన్ని ఆపేసి దైవజనుల్ని దేవుని కృపతో సిద్ధపరిచి వాళ్ళ మధ్యలోకి పంపించి వాళ్ళకి జరిగించాల్సిన న్యాయం. ఆత్మలు చిక్కారు, బాప్తీసం ఇచ్చాను, వదిలేశాను అన్నట్టు కాదు. రక్షణ పొందిన ఆత్మలకు మళ్ళా నేను చేయాల్సిన న్యాయం చేయాలి కాబట్టి నేను పంపుతున్నా.
ఇక వాళ్ళు లోబడి ఆ దైవజనుని వెంబడించి నడుచుకుంటే ధన్యులవుతారు. ఒకవేళ నడుచుకోకుండా విసర్జించారనుకో, నేను ఉత్తరవాదిని కాదు. హలో, అర్థమైందా? ఎవరు ఉత్తరవాది కాదు? నేను ఉత్తరవాదిని కాను. ఎందుకంటే రక్షణ ఇవ్వటమే కాదు, వాళ్ళకు ఉపదేశం చేయటమే కాదు, వాళ్ళ భద్రత కొరకు ఒక ఉపకాపరిని కూడా నియమించా. అట్లాగా సంఘానికి ఏం న్యాయం చేయాలి, ఫ్యామిలీకి ఏం న్యాయం చేయాలి, సమాజంలో వ్యక్తులకు ఏం న్యాయం చేయాలి, అన్ని వెతుక్కొని చేయాలి. అలాంటి మనసున్న వాళ్ళని ప్రత్యేకంగా దేవుడు దృష్టిస్తాడు. ఏవును దీవించినట్టు రెండంతల ఆశీర్వాదంతో నింపుతాడు.